మహానాడు అంటే ఒక బ్రహ్మోత్సవం లాగా జరుపుకుంటారని, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు.
మంగళవారం కోవూరులోని పిఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన మినీ మహానాడు కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండలాల్లో ఉన్న సమస్యల గురించి 9 తీర్మానాలు నియోజకవర్గంలోని నాయకులు తెలిపారు. వీటిలో ముఖ్యంగా ముదివర్తిపాలెం క్వాజే బ్రిడ్జ్, వ్యవసాయ ఉత్పత్తుల మార్కెట్ స్థాపన, పెన్నా నదికి రివైండ్మెంట్ వంట తీర్మానాలు కూడా ఉన్నాయి. అనంతరం ఆమె మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమం, సమపాలనలో ముందుకు వెళ్తుందన్నారు. అలాగే నియోజకవర్గంలో ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉంటానని, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని అన్నారు. అలాగే గ్రామ స్థాయి నుంచి నాయకులు, కార్యకర్తలు ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేయాలన్నారు. ఏ పార్టీ నుంచి వచ్చావనేది కాదు, ఉన్న పార్టీల ప్రజలకు, కార్యకర్తలకు అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరించాలన్నారు. అవినీతి రహిత, వివాదరహిత కోవూరుకు కట్టుబడి ఉన్నానని, ఇందులో భాగంగా ఎవరైనా తప్పు చేస్తే సహించని, మంచి చేస్తే గుర్తు పెట్టుకుంటామని అన్నారు. కష్టకాలంలో పార్టీని కనిపెట్టిన ప్రతి కార్యకర్తకి, నాయకుడికి మంచి చేస్తానన్నారు. అనంతరం నూతనంగా నియమించిన మండల అధ్యక్షులు, నాయకుడు, కార్యకర్తలతో కలిసి ప్రజలకు అందుబాటులో ఉండి పార్టీని బలోపేతం చేయాలని కోరారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అస్తవ్యస్తమైన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్లు నడుపుతున్నారని అన్నారు. చంద్రబాబు ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి అని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గర మంచి అభిప్రాయం ఉందన్నారు. వీరి సహాయంతో నెల్లూరు జిల్లా ఇండస్ట్రియల్ హబ్గా మారుతుందన్నారు. సంవత్సరంలో దగదర్తి ఎయిర్పోర్టు పూర్తవుతుందని హామీ ఇచ్చారు. అలాగే మిగిలిన ప్రతి ఒక్క ఇండస్ట్రియల్ వర్క్ పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే 27, 28 తేదీల్లో జరగనున్న మహానాడుకు నాయకుడు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావాలని, తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన కోరారు. అనంతరం రాష్ట్ర environment corporation chairman Polamreddy Dinesh Reddy మాట్లాడుతూ కష్టకాలంలో పార్టీని కనిపెట్టి కొనిగి జెండా మోసిన కార్యకర్తలు గర్వించేలా చంద్రబాబు పాలన జరుగుతుందన్నారు. యువ నాయకుడు లోకేష్ బాబు ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఉంటారని, గత ప్రభుత్వంలో ప్రతి కార్యకర్త ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని, కేసు సైతం ఎదుర్కొన్నారని, అలాంటి వారికి అండగా పార్టీ ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నాం. నందమూరి తారక రామారావు గారు వేసిన అడుగులో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఈ పార్టీని 40 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము మహానాడు మే 27 తేదీ జరుపుకుంటూ, దానికి ముందు మనము మండలాధ్యక్షుల్ని నియమించుకుంటూ, అదేవిధంగా గ్రామ స్థాయి నాయకుల నుంచి ఎంపిక చేసుకుంటున్నాం. ఇది ఆనవాయితీగా వస్తున్న ఆనవాయితీగా వస్తున్న ఆచారం ఈ పార్టీలో. ఈ పార్టీలో కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు ఎంతో మంది, అమ్మ మేము 83 నుంచి ఈ పార్టీని కనిపెట్టుకొని ఉన్నామని చెప్పి నా దగ్గర వచ్చి చెప్తుంటారు. అంటే కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటిది. ఈ కార్యకర్తలు ఎన్నో కష్టాన్ని భరించారు, అవమానాన్ని భరించారు. ఈ రోజు తిరిగి తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో, అలాగే ఎంపీ వేమిరెడ్డి గారి ప్రోత్సాహం, ప్రభాకర్ రెడ్డి గారి ప్రోత్సాహంతో నన్ను ఎమ్మెల్యేగా నిలబెట్టినందుకు మీ అందరూ నాతో కలిసి నడిచి 54,000 మెజార్టీతో నన్ను గెలిపించడం మీకు అందరికీ నేను కోవూరు నియోజకవర్గ ప్రజలకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇందులో ముఖ్యంగా నేను మీకు అందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాను. మన కోవూరు నియోజకవర్గం ఎంతో చైతన్యవంతులున్న నియోజకవర్గం. ఇక్కడ గ్రామ స్థాయి నాయకుడి నుంచి నియోజకవర్గ స్థాయి నాయకుడి వరకు అందరూ కూడా చైతన్యవంతులు. కానీ కొత్త పాత కలయికలతో మనం ఈరోజు కోవూరు నియోజకవర్గంలో అడుగులు ముందుకేస్తూ ఉన్నాం. నాకు వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళ తెలుగుదేశం వాళ్ళ అనేది లేదు. తప్పు చేశారంటే అది తప్పే. తప్పు ఎవరు చేయకూడదు, తప్పు చేయకూడదు, చేయకూడదు. అంతే. మీకేమైనా అవసరమైతే నా దగ్గర రాండి, మీ నాయకులు చేయకపోతే దానికి తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తాం. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ. ఇది మా రాజకీయం. మీరు ఎంతో మంది రాజకీయ నాయకుల దగ్గర ఉపన్యాసాలు వినుంటారు, మాకు ఆ రాజకీయం తెలియదు. ఏది కూడా మీకు మంచి ఏది జరగదో అదే మాకు కావాలి, అదే చేస్తాం. దానికోసం సీఎం గారి దగ్గరికి పోయి అడుగుతాం, లోకేష్ బాబు గారి దగ్గరికి పోయి అడుగుతాం, ఎవరి దగ్గరైనా అడుగుతాం, సెంట్రల్ గవర్నమెంట్ అడుగుతాం, నిధులు తీసుకొస్తాం. కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో మమ్మల్ని గెలిపించిన మీకు అండగా ఉంటాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి క్రమశిక్షణ, లోకేష్ బాబు గారి పట్టుదలలో మేము పాలు పంచుకొని వాళ్ళతో కలిసి అడుగులేసి ఈ తెలుగుదేశం పార్టీలో ముఖ్యంగా మీ అందరినీ, కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా నేను ఏ నాయకుడిని ఏ కార్యకర్తని మర్చిపోను. మంచి చేసిన ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకుంటాను, తప్పు చేస్తే ఒప్పుకోను. అంత మాత్రం చేత ఎమ్మెల్యేకి పేర్లు తెలియదు అని కాదు. ప్రతి ఒక్కరు నా దగ్గరకు వస్తున్నారు. ఏ సమస్య ఉంటే నీ పేరు నాకెందుకు, నీ సమస్య నాకు కావాలి, నీ పేరు నాకు కాదు, నీ సమస్య కావాలి. ఆ సమస్య నీకు తీరిందా లేదా అది చెప్పండి ఫస్ట్. ఎవరైనా నా ఇంటి ముందరికి వచ్చి అమ్మా నాకు ఇది అంటే నేను చేయకపోతే అప్పుడు చెప్పండి. పేర్లు పేర్లు పెట్టి పిలిచి మీతో మాట్లాడి మీ వెనకాల పోగానే ఇంకొకరి పనిచేయడం, ఇలాంటి రాజకీయాలు మాకు రావు. పాత వాళ్ళు ఎన్నో కష్టాలు ఓర్చుకొని ఉంటారు, కొత్త వాళ్ళు ఈ రోజు వచ్చారు. కానీ నేను మీకు దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాను. ఇది వరకు ఈ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు ఏ పార్టీలో ఉన్నారు, తర్వాత ఏ పార్టీకి వచ్చారు? మొన్న కష్టకాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు ఎటువంటి కల్మషం లేకుండా పార్టీని తన భుజాల మీద వేసుకొని మోసి తీసుకొచ్చారు. ఒక నాయకుడికి ఏ పార్టీ నుంచి ఎప్పుడు ఏ పార్టీలోకి వచ్చాము అన్నది కాదు, వచ్చిన తర్వాత విశ్వసనీయత ఆ పార్టీలో ఆ పార్టీ నాయకుల మీద ఉందా, కార్యకర్తల మీద ఉందా లేదా అనేదే కావాలి. మీరు ఆ పార్టీలో నుంచి వచ్చారు, ఈ పార్టీలో నుంచి వచ్చారు అనేది అనవసరం. వచ్చిన తర్వాత ఆ కార్యకర్తల్ని, ఆ నాయకుల్ని వాళ్ళు అనుసరించి, పార్టీ సిద్ధాంతాల్ని అనుసరించి ఆ పార్టీలో విశ్వాసంగా పనిచేయడమే గొప్ప విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు, గ్రామ స్థాయి నుంచి ఒక నాయకుడిగా ఎదగాలనుకున్న నువ్వు నీ గ్రామంలో ఏం జరుగుతుంది, ఇది నేను ప్రతిసారి చెప్తున్నాను ప్రతి నాయకుడికి. ఇక్కడ చాలా మంది గ్రామ స్థాయిలు ఉన్నారు, నియోజకవర్గ నాయకులు ఉన్నారు, మండల నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, నీ గ్రామంలో ఒక గ్రామంలో 2000 మంది ఉంటే ఒక గ్రామంలో 5000 మంది ఉంటారు.
చెప్తా.
ఆ గ్రామానికి నలుగురు నాయకులు ఉంటారు. ఒక ఎస్సీ ఎన్రోల్ చేసుకుంటున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కటి కూడా రేపు మనం గుంటలు పడిన రోడ్లు మొత్తం క్లియర్ చేశారు, ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ వచ్చాయి. ఎంతో మంది వైఎస్ఆర్సీపీ సర్పంచులు నా దగ్గరకు వచ్చి చేరిన వాళ్ళు, మండల నాయకులు గత 5 సంవత్సరాల్లో సర్పంచ్ అకౌంట్ లో ఒక్క రూపాయి డబ్బులు లేక నానా అవస్థ పడి కనీసం వాళ్ళని గెలిపించిన మనుషులకి ఒక రోడ్డు కూడా వేయలేకపోయారు, ఒక నీళ్లు లేకపోయారు, ఒక కొళాయిలో నీళ్లు ఇవ్వలేకపోయారు. నేను ఎమ్మెల్యేగా వెళ్ళినప్పుడు మండు టెండల్లో గత మేలో ఎన్నో ఊర్లలో తాగడానికి గుక్కడి మంచినీళ్ళు లేవన్నారు, చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానాలు లేవన్నారు. ఈ రోజు కోవూరు నియోజకవర్గంలో మంచినీళ్లు లేవు అన్న దగ్గర ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో, విపిఆర్ ఫౌండేషన్ సహకారంతో 24 గంటల్లో మంచినీళ్ళు అందిస్తున్నాం. అది 20 లక్షలు పోరా, 30 లక్షలు పోరా అన్నది ఇక్కడ ఇది కాదు. 24 గంటల్లో ఏదో ఒక రకంగా ఏ ఊర్లో కూడా నీళ్లు లేవు అనేది లేకుండా చేస్తాం. ఈ రోజు కోవూరు నియోజకవర్గం నీళ్ళుంది అంటే మీరు చేతులెత్తి ముందుకొచ్చి చెప్పచ్చు. ఏ ఊర్లో అయినా నీళ్ళు ప్రాబ్లం ఉంది అంటే వచ్చి చెప్పండి. ఎందుకంటే మేము ఇటువంటి పనులు చేయడానికే పేద ప్రజలకి తాగడానికి గుక్కెడి నీళ్లు లేకపోతే, చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానం లేదు అంటే, నేను ఎలక్షన్స్ అప్పుడు క్యాంపింగ్కి వచ్చినప్పుడు నిజంగా నేను నెవరిపోయాను, ఓహో ఇలా కూడా ఉంటాయా ఊర్లో అని. ఒక సంవత్సరం ముందే నేను అన్న పల్లెటూర్లు చూశాను, అంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు అంత జనం మధ్యలో నేను తిరగలేదు, ఇల్లు వదిలి బయటికి రానేలేదు. కానీ మీ అందరి సమస్యలు చూసి, మీ బాధలు చూసి, మీతో కలిసి నడిచి మీ కష్టాలు తీర్చాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం నేను కానీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అంతేగాని ఏ ఒక్కరు చెప్పినట్టు మీ మీద పెత్తనం చేయడానికి రాలేదు. మాకు తోడుగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, మేము ఏమైనా అడిగితే నియోజకవర్గం గురించి వాళ్ళ చేతనైనంత అతి త్వరలో కార్యకర్తలు బాగుండాలి, జనం బాగుండాలి, నియోజకవర్గం బాగుండాలని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. అందుకే మీ ముందుకంతా మేము ఇలా రాగలుగుతున్నాం ఈరోజు. అదేవిధంగా రాబోయే రోజుల్లో మీరందరు కూడా ఒకటే చెప్తున్నాను నేను, మన నినాదం ఒకటే, వివాద రహిత కోవూరు నియోజకవర్గం, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం. దీనికి మీ ఎమ్మెల్యేగా నేను ఎప్పుడూ కట్టుబడి ఉంటాను. కోవూరు నియోజకవర్గ ప్రజలకి ఇప్పటి వరకు మనం పార్టీలో తీర్మానాలు చేస్తున్నాం, కానీ ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేగా మీకందరికీ నేను ఒక తీర్మానం చేయాలనుకుంటున్నాను. అదే, ఏ ఒక్కరు కూడా ఒక్క రూపాయి కూడా ప్రజల దగ్గర నుంచి ఆశించకుండా కోవూరు నియోజకవర్గంలో ప్రజలకి అధికారులు కానీ నాయకులు కానీ మొత్తం పనిచేయాలని చెప్పి నేను మీకు అందరికీ చెప్తున్నాను.
ఈరోజు మొదటిసారి నేను ఇటువంటి మహానాడు, మినీ మహానాడు ఇటువంటి కార్యక్రమానికి రావడం. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడే మన జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారు మాట్లాడిన మాట వింటే క్రమశిక్షణ మాటలు ఇక్కడే కాదు, నేను పార్టీలో మన ముఖ్యమంత్రులు ఢిల్లీకి ఖచ్చితంగా నెలకి 2 సార్లు వస్తారు, ఖచ్చితంగా 2 సార్లు వస్తారు. క్రమశిక్షణ ఈ పార్టీలో ఉండేది నేను అక్కడ గమనిస్తుంటా. పాత గవర్నమెంట్ లో కూడా నాకు ఆ పాత ముఖ్యమంత్రి కూడా ముఖ్యంగా ఉండేది, అప్పుడు గమనించిన. ఈరోజు ఈ పార్టీకి దేవుడి దయ వల్ల ఈ పార్టీ మారడం, నేను గెలవడం, అది దేవుడి దయ అంతే, అది అటు జరిగింది. ఈరోజు క్రమశిక్షణ అనే పదానికి నేను చూస్తున్నా ఢిల్లీలో ఒక్క క్షణం ఖాళీగా ఉండడు. ముఖ్యమంత్రి రాత్రి రాని, మా పొద్దున్న రాని, రాత్రి 9-8 గంటలకు వచ్చాడంటే ఎంపీలు ఉండారా, ఎవరు ఉండారు ఇక్కడ? అది కూడా అందరు ఉండారా, ప్రతి ఒక్కరు ఎందుకు రాలేదు, వీళ్ళు ఎందుకు రాలేదు, వాళ్ళు ఎందుకు రాలేదు అనే మాట కూడా మాట్లాడు. ఉన్నోళ్ళందరినీ పిలుస్తాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఎంత గొప్ప వ్యక్తి, అతని కింద మనం ఉన్నాం. అదే మా సంతోషం. నా కాన్షియస్ కూడా పర్మిట్ చేస్తుంది, ఎంత కష్టమైనా చేయాలి పార్టీలో. వచ్చి ప్రతి ఒక్కరిని భోంచేశారా అని అడుగుతాడు. ముందు భోంచేయలేదు, అందరు రాండి, అందరితో కూర్చొని భోంచేస్తాడు. మనం అసలు ఇటువంటిది మనం నమ్మం. ఒక ముఖ్యమంత్రి 8 గంటలకు రాని, 9 గంటలకు రాని భోంచేశారా, ఎవరన్నా తినేసి ఉంటే కూడా ఎప్పుడు కూడా ఇది కాదు, ఎవరు భోంచేయలేదో వాళ్ళు రాండి అంటాడు. పొద్దున్నే దాదాపు ఢిల్లీ వచ్చాయంటే 5-6 మంత్రుల్ని కలవందే వెనక్కి రాడు. కానీ ఎవరైనా నీళ్ళు ఎప్పుడు ఉంటాయి, ఇబ్బంది లేదు. సో ఏ కొలాయి కూడా ఖాళీగా ఉండదు. 1,00,000 కోట్లు దాదాపు యూపీలో దీని గురించి ఖర్చు పెట్టున్నారు. కానీ బోర్లతో, ఈ బోర్ల వల్ల ప్రాబ్లం వచ్చింది. సో వాళ్ళు గవర్నమెంట్ కూడా ఇటువంటి సలహాలు ఒక మన ముఖ్యమంత్రి ఇవ్వడం, వాళ్ళు ఇన్ని ఎంత మర్యాద అంటే, సార్ మీ దగ్గర మేము చాలా నేర్చుకోవాలి. మా మినిస్టర్ ఎదురు చెప్తున్నాడు, మా ముఖ్యమంత్రి, మీ దగ్గర మేము చాలా నేర్చుకోవాలా, మా వాళ్ళని ఆంధ్రప్రదేశ్ పంపిస్తాం, మా టీం వస్తుంది, మీరు కొంచెం ఇవన్నీ కూడా మాకు చూపియాలా, ఎట్ట చేయాలా, ఏంది మీరు ఏం చేస్తున్నారు, అసలు ఇప్పుడు దాకా ఏం చేశారు జల్ జీవన్ మిషన్ కింద అంటే ఈ ఉదాహరణ ఒకటి చెప్తున్నా. అటువంటి ముఖ్యమంత్రి మనం ఈ రోజు అందరం ఉన్నాం. ఈ మహానాడు కార్యక్రమం కూడా మొన్న మీటింగ్ పెట్టాడు. అంటే క్రమశిక్షణ అన్ని మీటింగ్ దాదాపు 2 గంటలు నడిచింది. మెయిన్ ఏంది, క్రమశిక్షణతో ఇంతమంది తీసుకురావాలి, పలాని కాన్స్టిట్యుయెన్సీ ఇంత రావాలా, పోయేటప్పుడు వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలా అంటే ప్రతి చిన్న విషయం కూడా ఆయన మనసు పెట్టి, పోయేటప్పుడు ఏదన్నా లేనిపోని యాక్సిడెంట్ ఇటువంటివి జరుగుతాయి, సో మనం క్లోజ్ చేయడం కూడా 5 గంటలకే క్లోజ్ చేయాలా అంటే ఆయన మైండ్లో ఎప్పుడు పనిచేసే ఇది కూడా ఎట్టుంటుందంటే సేఫ్టీ కూడా చూస్తున్నారు. అభివృద్ధి అనేది ఇంక చెప్పలేదు. ఇప్పుడు మీరు చెప్పినట్టు దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా దాదాపు 100 కోట్లు ల్యాండ్కి అవసరం వచ్చి హడ్కో లోన్ కూడా క్లియర్ అయింది. ఆ లోన్ క్లియర్ అయింది కాబట్టి 100% సంవత్సరంలో మనకి ఎయిర్పోర్ట్ ఒకటి రెడీ అవుతుంది. ఈపీసీఎల్ అంటే ఈరోజు ఈ రాష్ట్రం లేకపోతే చల్లాపల్లా అయిన రాష్ట్రాన్ని మళ్ళీ ఒక దగ్గరికి తీసుకొచ్చి ముందుకు నడిపిస్తున్నాడు. సో మనందరం కూడా గుర్తుపెట్టుకొని మన ముఖ్యమంత్రిని ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరూ ఈరోజు ఇటున్నామంటే మనందరూ అతన్ని గుర్తుపెట్టుకోవాలా. రేపు మహానాడుకు కూడా ఇక్కడి నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా రండి. ఎందుకంటే రేపు ఈ రోడ్లలో ఈ స్పీడ్లు మరీ కోవర్లు ఇంటుంటాం. ఈ రోజు ఒక కారు ఎక్కడో దూరిందన్నారు, అక్కడ చూస్తే ఇవన్నీ చాలా ఇంటుంటే కోవూరులోనే ఎక్కువ కనపడుతున్నాయి నాకు. ఎందుకు అవుతుందో తెలియటం లేక కోవూరు ఏదో ఒక సమస్య.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.